Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. mohini ekadashi, guru ekadashi సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో, తద్వారా ఎలాంటి ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే ఎనిమిదో తేదీ గురువారం ఏకాదశితో కలిసి వచ్చింది. అందుకే దీన్ని guru ekadashi అంటారు. ఆ రోజు వైశాఖ శుద్ధ ekadashi, దాన్ని mohini ekadashi అనే పేరుతో కూడా పిలుస్తారు. mohini ekadashi చాలా శక్తివంతమైన రోజు. అందులోనూ mohini ekadashi గురువారంతో కలిసి రావటం చాలా అపూర్వం, అద్భుతం అని చెప్పాలి. ఎందుకంటే గురువారంతో ekadashi కలిసి వస్తే దాన్ని guru ekadashi అంటారు. guru ekadashi, mohini ekadashi రెండు ఒకే రోజు వచ్చినాయి. విశేషమైనటువంటి కొన్ని వేల రెట్లు శుభ ఫలితాలను కలిగింపజేసేటటువంటి ఏకాదశిగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే guru ekadashi రోజు ఎవరైనా విష్ణు సహస్రనామం చదివినా విన్నా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. విష్ణు ఆరాధన విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. అంతటి శక్తి గురు ఏకాదశికి ఉంటుంది. అందులోనూ guru ekadashi mohini ekadashi రోజు వచ్చింది. వైశాఖ శుక్ల ekadashi mohini ekadashi రోజు వచ్చింది. మోహిని ఏకాదశికి ఉన్న ప్రాధాన్యత ఏంటి? ఆ రోజు అమృతం ఆవిర్భవించిన రోజు, శ్రీ మహావిష్ణువు మోహిని అవతారం దాల్చిన రోజు, క్షీరసాగర మథనంలో అమృతం ఆవిర్భవించిన రోజు. అందుకే ఆ రోజు ఎవరైతే విష్ణు సహస్రనామ పారాయణ చేస్తారో వాళ్ళకి సహస్ర గోవులు దానం చేసిన ఫలితం కలుగుతుంది. వెయ్యి గోవులు ఒకేసారి దానం చేసిన ఫలితం కలగాలంటే mohini ekadashi రోజు విష్ణు సహస్రనామ పారాయణ చేయాలి, లేదా విష్ణు సహస్రనామం వినాలి. విష్ణు సహస్రనామం మొత్తం చదువుకోలేని వాళ్ళు ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ రెండు మంత్రాలు ఆ రోజు వీలైనన్ని సార్లు చదువుకోండి, అనంతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే mohini ekadashi, guru ekadashi కలిసి వచ్చినాయి కాబట్టి ఆ రోజు ఎవరైనా సరే పండ్లు దానమిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అరటి పండ్లు ఆ రోజు దానం ఇవ్వండి, విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే విష్ణు సంబంధమైన ఆలయంలో భక్తులకి జలదానం చేస్తే చాలా మంచిది, నీళ్ళు అందిస్తే మంచిది. అలాగే విష్ణు ఆలయంలో సమ్మార్జన చేస్తే మంచిది. అంటే ఆలయం దగ్గర చీపురుతో చిమ్మటము, ఆలయం దగ్గర ముగ్గులు వేయటం, ఆలయంలో భక్తులకు ప్రసాద వితరణ చేయటం, దీన్ని సమ్మార్జన అంటారు. దీనివల్ల అద్భుత ఫలితాలు కలుగుతాయి. mohini ekadashi రోజు విష్ణు సంబంధమైన ఆలయంలో రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణు సంబంధమైన ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించండి, అనంతమైనటువంటి ఫలితం చేకూరుతుంది. విష్ణు ఆలయంలో మొక్కలకు నీళ్లు పోయండి, జాతక దోషాలు తొలగిపోతాయి. mohini ekadashi, guru ekadashi కలిసి వచ్చినటువంటి రోజు మే ఎనిమిదవ తేదీ ఎవరైనా సరే తప్పనిసరిగా విష్ణు ఆలయంలో సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేయండి. రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది ఇలా సరి సంఖ్యలో విష్ణు ఆలయంలో ప్రదక్షిణలు చేస్తే దాన్ని యుగ్మ ప్రదక్షిణం అంటారు. mohini ekadashi రోజు యుగ్మ ప్రదక్షిణలు చేయటం ద్వారా విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. కుజదోషాలు ఉన్న వాళ్ళైతే ఆ రోజు సంపంగి పూలతో విష్ణువుని పూజించండి. లక్ష్మీనారాయణల చిత్రపటానికి సంపంగి పూలతో పూజ చేస్తే కుజదోష తీవ్రత మొత్తం కూడా తొలగిపోతుంది. భూ వ్యవహారాల్లో విజయం రావాలంటే, అంటే భూములు కొనాలన్నా అమ్మాలన్నా, గృహాలు కొనాలన్నా అమ్మాలన్నా, కోర్టు వ్యవహారాల్లో విజయం రావాలన్నా mohini ekadashi రోజు పచ్చకర్పూరంతో విష్ణువుకు హారతి ఇవ్వండి. అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. అలాగే mohini ekadashi, guru ekadashi ఈ రెండు కలిసి వచ్చినాయి కాబట్టి దక్షిణామూర్తి ఆలయ దర్శనం కూడా ఉత్తమ ఫలితాలను కలిగింపజేస్తుంది. ఎందుకంటే గురువుకు అధిష్టాన దైవం శివుడు. శివుడు గురుస్వరూపంగా దక్షిణామూర్తి రూపంలో ఉన్నాడు కాబట్టి శివుణ్ణి పూజిస్తే విష్ణువు అనుగ్రహం తొందరగా కలుగుతుంది. కాబట్టి మే ఎనిమిది mohini ekadashi guru ekadashi రోజు దక్షిణామూర్తి ఆలయ దర్శనం చేయటం, దక్షిణామూర్తి స్తోత్రం చదవటం లేదా వినటం ద్వారా కూడా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. పసుపచ్చటి అరటి పండ్లు కానీ శనగలు కానీ ఆ రోజు దానం ఇవ్వటం ద్వారా అనంతమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. కాబట్టి అరుదైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. వైశాఖ శుక్ల ekadashi, mohini ekadashi గురువారంతో కలిసి వచ్చింది, guru ekadashi రెండు కలిసి వచ్చినాయి కాబట్టి ఈ విధి విధానాలు పాటించడం ద్వారా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో పండుగలు వచ్చినప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి ముఖ్యమైన విధి విధానాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా పూజ ఎలా చేస్తే సమస్త శుభాలు చేకూరతాయో, ఏ పండుగ రోజు ఎలాంటి విధులు నిర్వహించడం ద్వారా సకల దేవతల అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.